శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. చైత్రమాసంలో మేషాది ద్వాదశ రాశులకి సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి, సూర్య సిద్ధాంతాన్ని ప్రమాణంగా తీసుకొని మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, మాసం మొత్తం యోగించాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి చైత్రమాసంలో మేషాది ద్వాదశ రాశులకి మాస ఫలితాలు పరిశీలిస్తే, చైత్రమాసం అనేది మార్చి ముప్పయో తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ వరకు ఉంది. కాబట్టి మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ఇరవై ఏడు వరకు చైత్రమాసంలో మేషరాశి వాళ్ళకి గురువు శుభంగా ఉన్నాడు. కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలు చేయటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే వ్యాపార పరంగా కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కొంత ధనాన్ని పొదుపు చేయటానికి చేసే ప్రయత్నాలు మేషరాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులను కలుసుకొని ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే కొత్త వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. విద్యార్థులు అంచనాలకు మించి మంచి ర్యాంకులు సాధించే యోగం కూడా చైత్రమాసంలో కనిపిస్తోంది. మంచి ఉద్యోగం అనేటటువంటిది సాధించడంతో పాటుగా ఉద్యోగంలో ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. అలాగే ఇంటి మొత్తం కూడా పండగ వాతావరణం చోటు చేసుకోవటానికి చైత్రమాసంలో మేషరాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ మాసం మొత్తం కూడా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈ చైత్ర మాసంలో నవగ్రహాలలో కుజుడు, శని ఈ రెండు గ్రహాలు కూడా శుభ ఫలితాలను ఇస్తున్నాయి. దానివల్ల అన్ని రంగాల వారికి లాభం అనేటటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ధన వ్యయం కొద్దిగా ఉంటుంది. ధనాన్ని ఖర్చు పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆదాయ వ్యయాలు అనేటటువంటివి సంతృప్తినే కలిగింపజేస్తాయి. గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై వృషభ రాశి వాళ్ళు ధనం కోసం ప్రయత్నిస్తే చైత్రమాసంలో ఆ ధనం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా నూతన పనులు ప్రారంభిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా చక్కటి అనుకూల ఫలితాలు పొందుతారు. అలాగే బంధువులతో సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతారు. మనస్సునందు ఉల్లాసంగా ఉత్సాహంగా శక్తికి మించినటువంటి పనులు చేయటం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే అప్పుడప్పుడు విద్యార్థులకు మాత్రం విద్యారంగంలో ఆశించిన ర్యాంకులు రావటం అనేది కొంచెం తక్కువగా జరుగుతూ ఉంటుంది. అంటే విద్యార్థులకి వాళ్ళు ఆశించిన ర్యాంకులు కాకుండా కొంచెం తక్కువ స్థాయి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అవన్నీ తొలగింపజేసుకోవాలంటే వృషభ రాశి వాళ్ళు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చైత్రమాసంలో చదువుకోవాలి. అలా చదువుకున్నట్లయితే విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో ఉండేటటువంటి ఆటంకాల నుంచి సులభంగా బయటపడవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి చైత్రమాసంలో రవి, శని ఈ రెండు గ్రహాలు శుభ ఫలితాలను ఇస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఇంట్లో అందరికీ సంతోషం ఉంటుంది. విద్యారంగంలో మంచి ఉత్తీర్ణత లభిస్తుంది. ఉద్యోగపరంగా కూడా అన్ని రకాలుగా లాభాలు పొందగలుగుతారు. వ్యాపారంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు మిథున రాశి వాళ్ళకి చైత్రమాసంలో చక్కగా అనుకూలిస్తాయి. అలాగే వస్త్రాలు, ఫ్యాన్సీ అలంకరణ ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు కలుగుతాయి. అలాగే ప్రధానంగా గురుగ్రహం అనేటటువంటిది పూర్తిగా యోగించట్లేదు కాబట్టి కొన్ని రకాలైన ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ ఆటంకాలు ఏంటంటే ముందుగానే ఇది చేయగలను, అది చేయగలను అని చెప్పి ఆ తర్వాత ఆ పనుల మీద శ్రద్ధ తక్కువగా ఉండటం వల్ల ఆ పనులు పూర్తి చేసుకోలేక అనవసరమైనటువంటి వివాదాలు అనేవి వస్తూ ఉంటాయి. దానివల్ల కోపం పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలా జరగకుండా ఉండాలంటే దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని ప్రతిరోజు చదవటం లేదా వినటం ద్వారా మిథున రాశి వాళ్ళకి చైత్రమాసంలో సంపూర్ణ శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి రవి, గురువు ఈ రెండు గ్రహాలు చైత్రమాసంలో శుభ ఫలితాలను ఇస్తున్నాయి. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. దగ్గరి వారికి, ఆప్తులకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా అవలీలగా ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. అలాగే గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల కలయిక ఆనందాన్ని కలిగింపజేస్తుంది. అలాగే విద్యార్థులకి అంచనాలకు మించిన ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. అలాగే మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయం ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకైతే మంచి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే కర్కాటక రాశి వాళ్ళకి ఈ చైత్ర మాసంలో ప్రధానంగా ప్రయాణాల పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి మంచికి పోతే చెడు ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అలాంటి సమస్యలు ఏవీ లేకుండా ఉండటానికి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించినట్లయితే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి చైత్రమాసంలో గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఏ ఆలోచనలు ఉన్నా సరే ఆ ఆలోచనలన్నీ కార్యరూపం దాలుస్తాయి. కుటుంబంతో చక్కగా సమయాన్ని గడిపేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని స్థిరాస్తులు కూడబెట్టడానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. విద్యారంగంలో మంచి ఉత్తీర్ణత ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించగలరు. అవసరానికి ఏదో ఒక విధంగా ధనం అనేది సింహరాశి వాళ్ళకి సమకూరుతూ ఉంటుంది. మంచి వారితో స్నేహం చేస్తారు. ఆ స్నేహం వల్ల మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే మనస్సులో ప్రతి పనిలో కూడా ఆనందం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. రాబడి మీద దృష్టి సారించడం వల్ల విశేషమైన ధనలాభాన్ని పొందగలుగుతారు.
సింహరాశి వాళ్ళు చైత్రమాసం మొత్తం విశేషంగా యోగించాలంటే దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించటం లేదా శ్రవణం చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి kanya rashi. kanya rashi వాళ్ళకి స్వయం కృషితో రాణించేటటువంటి అవకాశం చైత్రమాసంలో ఎక్కువగా ఉంది. ఎవరి అండదండలు లేకుండా స్వయం కృషితోనే అద్భుతమైన స్థాయికి చైత్రమాసంలో వెళ్ళగలుగుతారు. అలాగే ఖర్చులు అదుపులో ఉండవు, ఖర్చులు అదుపులో ఉంచుకోవటం మంచిది. అలాగే ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి, పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే అప్పుడప్పుడు చిన్న చిన్న ఆటంకాలు అనేటటువంటివి ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా ఇతరులు కొన్ని చికాకులు గురి చేసినప్పటికీ వాటి నుంచి సులభంగా బయటపడగలుగుతారు. అలాగే అనుకోని సంఘటనలు, మానసిక చికాకులు కొన్ని రకాలైనటువంటి ఆందోళనలు కలిగింపజేస్తూ ఉంటాయి. అలాగే బంధుమిత్రుల రాకపోకల వల్ల శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం పట్ల kanya rashi వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవటం చాలా అవసరము. kanya rashi వాళ్ళు చైత్రమాసం మొత్తం యోగించాలంటే సుబ్రహ్మణ్య అష్టకాన్ని పారాయణ చేయటం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేయటం సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈ చైత్రమాసంలో ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో కొంచెం ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేసుకోవాలి. చేస్తున్న వ్యాపారాల్లో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగ రంగంలో కొత్త కొత్త అవకాశాలు, మంచి అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే చాలా వరకు ఓపికగా ఉండి విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు. తులారాశి వాళ్ళకి చైత్రమాసం మొత్తం కూడా యోగదాయకంగా ఉంది. అయినప్పటికీ సంతానపరమైనటువంటి ఆందోళనలు కొన్ని చోటు చేసుకుంటూ ఉంటాయి. పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మొండితనంగా ప్రవర్తించడం, అలాగే సంతానానికి సంబంధించిన ఏదో ఒక చిక్కులు చికాకులు ఇలాంటివి మాత్రం వస్తూ ఉంటాయి. వాటిని అధిగమించడానికి, సమస్త శుభాలు కలగటానికి నవగ్రహ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేయటం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. దుర్గాదేవి ఆలయ దర్శనం అన్ని రకాలుగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి చైత్రమాసంలో రవి గురువు శుభ ఫలితాలను ఇస్తున్నారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహనాలు కొనుగోలు చేసే యోగం ఉంది. ఆభరణాలు కొనుగోలు చేసే యోగం ఉంది. అన్ని రంగాల వారికి విశేషించి లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. మంచి ఉద్యోగం లభిస్తుంది, పదోన్నతి లభిస్తుంది. విద్యార్థులకు మంచి ర్యాంకులు వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కొత్త పనులు చేయటం యందు ఆసక్తి ప్రదర్శించి విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మొండి బాకీలు వసూలు అవుతాయి. రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందటం వల్ల విలాసవంతమైనటువంటి జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ప్రతి పనిలో కూడా ఇతరులకి సహాయం చేస్తూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వాళ్ళు సమస్త శుభాలు చేకూరాలంటే దశరథ శని స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించటం, వీలైనప్పుడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవటం ద్వారా సమస్త శుభాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి చేస్తున్నటువంటి వృత్తిలో అప్పుడప్పుడు కొన్ని ఆటంకాలు చైత్రమాసంలో ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఖర్చులు పెరుగుతాయి. శుభ కార్యక్రమాల నిమిత్తమై డబ్బులు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఆలోచనలు మారుతూ ఉంటాయి. స్థిరమైన నిర్ణయం తీసుకోవటం అవసరము. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో ఒకంత శ్రద్ధ వహించడం అవసరం. మానసికంగా ఒత్తిడి కొద్దిగా ఉంటుంది. కొన్ని అనవసరమైనటువంటి పనులు చేసి ఒక్కొక్కసారి చింతిస్తూ ఉంటారు. కాబట్టి ఒక పని చేసేటప్పుడు ధనుసు రాశి వాళ్ళు చైత్రమాసంలో అది అవసరమా కాదా అని ఆలోచించి ఆ పని చేయటం అవసరం. అలాగే పాత పరిచయస్తులు కొంతమంది దూరం అవుతారు. అలాంటప్పుడే మనస్సుని నిబ్బరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే చేస్తున్నటువంటి పనుల్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే పట్టుదలతో ఆ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. రావలసిన ధనం ఏదో ఒక రూపంలో చేతికి అందుతూ ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేస్తారు. పెద్దల ఆశీస్సులు పొందగలుగుతారు. విదేశీయాన ప్రయత్నాల్లో విజయాలు ఏర్పడతాయి. విదేశాల్లో అద్భుతంగా రాణించే యోగం ఉంది. ధనుసు రాశి వాళ్ళు చైత్ర మాసంలో విశేషమైన శుభ ఫలితాలు కలగాలంటే ప్రతిరోజు రామరక్షా స్తోత్రాన్ని పఠించండి. దగ్గరలో ఉన్న శ్రీరామచంద్రమూర్తి ఆలయానికి వీలైనప్పుడల్లా వెళ్ళటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి చైత్రమాసంలో ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. మంచి ఉద్యోగం లభించే యోగం ఉంది. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. విద్యారంగంలో మంచి ఉత్తీర్ణత ఏర్పడుతుంది. కొత్త పరిచయాల వల్ల మంచి లాభాలు చేకూరుతాయి. ఆదాయం తృప్తికరంగా ఉంటుంది. సమర్థతకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. సకాలంలో పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉన్నంతలోనే విలాసమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. విలాసవంతమైనటువంటి భోగవంతమైనటువంటి జీవనం వల్ల ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి మాత్రం ఆ విలాసాలు పెరుగుతాయి, ఆ ఖర్చులు పెరుగుతాయి. వాటిని అదుపులో ఉంచుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ప్రయాణాల పరంగా అప్పుడప్పుడు చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి కాబట్టి ప్రయాణాల్లో కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. బాగా తెలిసిన వాళ్ళు కొద్దిగా దూరం అయిపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి సమస్యలన్నీ అధిగమించడానికి చిన్న చిన్న సమస్యలు, అనవసరమైనటువంటి ఖర్చులు, దగ్గరి వారి దూరం కావటం, ఇలాంటి సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి ప్రతిరోజు కూడా మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదవండి. అది చదివినట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి రవి అనుగ్రహం అనేటటువంటిది సంపూర్ణంగా ఉండటం వల్ల మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఆరోగ్యపరంగా చైత్రమాసంలో అనుకూల ఫలితాలు కలుగుతాయి. చేస్తున్న వ్యాపారంలో లాభం వస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. బంధుమిత్రుల కలయిక, ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అయితే ఉద్యోగపరంగా కొన్ని చికాకులు ఉంటాయి.
విద్యారంగంలో ఆశించిన స్థాయిలో ర్యాంకులు రాకపోవటం వల్ల కొద్దిగా మానసికంగా ఆందోళనకు లోనవుతూ ఉంటారు. ఇటువంటప్పుడే మనస్సును స్థిమితపరచుకోవాలి. అలాగే రావలసిన ధనం సకాలంలో వసూలు కావటం అనేది జరుగుతుంది. కానీ కుంభరాశి వాళ్ళకి అకారణ కలహాలు మాత్రం కనిపిస్తున్నాయి. అనవసరంగా చిన్న విషయాలకే వేరే వాళ్ళతో గొడవ పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు, అనవసరంగా వేరే వాళ్ళతో గొడవ పడటము, అలాగే మానసికంగా అప్పుడప్పుడు ఉండేటటువంటి ఒత్తిడులు, ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రాన్ని ప్రతిరోజు చదవటం లేదా వినటం చేయాలి. లేదా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించినా విన్నా కూడా కుంభరాశి వాళ్ళకి చైత్రమాసం మొత్తం కూడా యోగదాయకంగా ఉంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి చైత్రమాసంలో ఏ పని చేసినా సరే బాగా ఆలోచించి చేయాలి. వ్యాపారంలో అప్పుడప్పుడు చిన్న చిన్న నష్టాలు వస్తూ ఉంటాయి. ఉద్యోగపరంగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. గృహంలో కలహాలు చోటు చేసుకుంటాయి. మీ సహనానికి పరీక్ష అని చెప్పుకోవాలి. ఖర్చులు అంచనాలకు మించి ఉంటాయి. ఈ సమస్యలన్నీ ఎదుర్కొంటూ ఉంటారు. అయితే బంధుమిత్రులను కలుసుకున్నప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. లేకపోతే వైరం వాళ్ళతో ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. బాగా కష్టపడితేనే ఫలితం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి నిరుత్సాహం చోటు చేసుకుంటుంది. ఆ నిరుత్సాహాన్ని అధిగమించండి. కొత్త ఉత్సాహాన్ని పెంపొందింపజేసుకోండి. దానివల్ల ఎలాంటి ఒడిదుడుకులు, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ వాటన్నిటి నుంచి సులభంగా బయటపడతారు. ప్రధానంగా నవగ్రహ స్తోత్రాన్ని తప్పనిసరిగా రోజు చదవటం కానీ వినటం కానీ చేయండి. ఆ నవగ్రహ స్తోత్రం మీకు సర్వ విధాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేయండి. దుర్గా, కాళీ, మహిషాసురమర్దిని, కాలభైరవుడు, పంచముఖాంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఇలా ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేయటం ద్వారా మీనరాశి వాళ్ళకి చైత్రమాసం మొత్తం కూడా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఇవి మేషాది ద్వాదశ రాశులకి చైత్రమాసంలో సూర్య సిద్ధాంతాన్ని ప్రమాణంగా తీసుకుంటే మాస ఫలితాలు. సూర్య సిద్ధాంతాన్ని ప్రమాణంగా తీసుకుని ప్రతి నెలలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వాళ్ళ మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక పరమైన విషయాలు, స్తోత్రాలలో ఉన్న అంతరార్థాలు, సంప్రదాయాల్లో ఉన్న రహస్యాలు, ఉపనిషత్ మర్మాలు, వీటన్నిటినీ తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.